3% రిజర్వేషన్ అని ఎప్పుడైతే ప్రకటించారో దాని ఇంప్లిమెంటేషన్ ఇంకా అవ్వలేదు. సో దాని ఇంప్లిమెంటేషన్ కూడా అతి తొందరలో కావాలని ఈ మీడియా ద్వారా నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. At the same time first front, second front Congress ప్రభుత్వం దేశం కోసం ఎన్నో త్యాగాలు, ప్రాణాలు అర్పించడాలు ఇవన్నీ చేసి దేశ స్వతంత్రాన్ని కూడా సాధించింది కాంగ్రెస్. ఇది కూడా మళ్ళీ అతి సున్నితమైన అంశం తెలంగాణ అనేది. ఎందుకంటే రెండు ప్రాంతాలకు సంబంధించిన విషయం, ఈ రెండు ప్రాంతాల ఉనికిని చాటుకునే విషయం. అక్కడ కూడా ఒక ప్రాంత ఉనికి కాపాడడం కోసం వారి యొక్క ఆత్మ అభిమానాన్ని నిలబెట్టడం కోసం అమ్మ సోనియా గాంధీ గారు ఎంతో ఒక అడుగు ముందటికేసి మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా తెలంగాణ ఇచ్చే మూమెంట్లో కూడా మీరు తెలంగాణ ఇవ్వండి, మేము వచ్చి మీ పార్టీలో విలీనం చేస్తాము అని చెప్పేసేసి కేసీఆర్ నమ్మబలికి ఆ తర్వాత మళ్ళీ సొంతంగా పోటీ చేసి, సరే ప్రజలో ప్రజలే నా జీవితం, ప్రజలే నా ప్రాణం, ప్రజలతోటే నా జీవిత ప్రస్థానం అని అన్నారు. కానీ ఈరోజు 6,25,000 కోట్ల అప్పు ఉంటే, అంటే నేను ఇంకా విద్యుత్ శాఖది ఇంక్లూడ్ చేయలేదు, కాళేశ్వరంది కూడా ఎక్కువ ఇంక్లూడ్ చేయలేదు. 6,25,000 కోట్ల అప్పు ఉంటే 2 లక్షల కోట్లు కేసీఆర్ కుటుంబంలోనే ఉండేలా చేసుకున్నాడు. స్వార్థం పెరిగిపోయింది, కుటుంబ పాలన పెరిగిపోయింది. ఏ ఒక్కరు తెలంగాణకి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఈ రోజుటికే అనుకోలేదు. తెలంగాణ అదృష్టం బాగుండి అమ్మ సోనియా గాంధీ ఆశీర్వాదం ఫలించి మళ్ళీ తెలంగాణ ప్రజలు పునరాలోచన ప్రారంభించారు. ఏంటి, మాకెవరు మంచి చేశారు, మాకేం జరిగింది, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనే దాని గురించి స్పష్టంగా వాళ్ళు అర్థం చేసుకోగలిగారు. అన్న రేవంత్ అన్న సారథ్యంలో తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించడానికి యావత్ మంత్రిమండలి, కాంగ్రెస్ కూటములన్నీ ఒక్క దగ్గరికి వచ్చి ఈ కాంగ్రెస్ పాలనలో 6 పథకాలని ప్రవేశపెట్టి ఈ 6 పథకాలని సాధించే దిశగా ప్రయాణిస్తుంది. ఇప్పటికే చాలా పథకాలు ఇంప్లిమెంటేషన్ అయినాయి. కేసీఆర్ ప్రభుత్వంలో అన్నమాట ఏది నిలబెట్టుకోలేదు. ఎస్సీలకు 3 ఎకరాల భూమి అన్నాడు, భూమి లేదు. ప్రతి ఇల్లు లేని మహిళలకు, ఇల్లు లేని కుటుంబాలకు ఇల్లు ఇస్తానని అన్నారు, అది లేదు. ఏ పథకం ప్రవేశపెట్టిండో ఆ పథకానికి సంబంధించి ఏదీ జరగలేదు. కాళేశ్వరం ద్వారా కోటి మందికి పైగా లబ్ధి పొందుతారు అని అన్నారు, కోటి ఎకరాలు తడుస్తాయని అన్నారు. ఈ శ్రీశైలం అని, సాగర్ అని ఎన్నో ప్రాజెక్టులు మన దగ్గర.
ఏ ప్రాజెక్టుకి, ఏ ఒక్క ప్రాజెక్టుకు కూడా ఇన్ని రోజులైనా ఇన్ని సంవత్సరాలైనా కూడా దానికి ఎలాంటి చెక్కు చెదరలేదు. కానీ కట్టి సంవత్సరం 2 సంవత్సరాలు ఇనాగ్రేషన్ చేసి సంవత్సరం 2 సంవత్సరాలు కాని ప్రాజెక్టులు ఈరోజు కుంగిపోయే దశకు రావడము ఎంత అవినీతి ప్రభుత్వము ఆ రోజుల్లో ఉండే అనేది మనం ఒక్కొక్క నిదర్శనం. కాబట్టి నేను ఏమంటున్నానంటే మహిళలకు పెద్దపీట వేసేది కాంగ్రెస్ ప్రభుత్వం. మొదటి నుంచి అయినా సరే పింఛన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ మహిళలకు కానీ పురుషులకు కానీ తారతమ్యాలు లేకుండా ఆరోగ్యశ్రీ అనేది ఒకటి ప్రవేశపెట్టి ఆ ఆరోగ్యశ్రీ ద్వారా 5 లక్షల రూపాయలు ఇదివరకు బెనిఫిట్ ఇస్తే ఇప్పుడు 10 లక్షలు చేసింది అదే కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇలా ప్రతి ఒక్కరి డెవలప్మెంట్ ఎప్పుడైతే ప్రాంతం డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా ప్రభుత్వం అనేది పదిలంగా ఉంటుంది. అట్ the same time ఒకటి సోషల్ అవేర్నెస్ అనేది ప్రజలలో ఉంటుంది. అండ్ సోషల్గా మొత్తం ప్రాంతం సెటిల్ అయి ఉంటుంది. ఇప్పించుకొని మనం సెంట్రల్కి పంపించగలిగితే కనుక రాబోయే రోజులలో రాహుల్ గాంధీ ప్రధానిగా మనకు మరిన్ని సేవల్ని, మరిన్ని పథకాల్ని, మరింత మన భవిష్యత్తు ముందడుగేయడానికి ఒక వారధిని వాళ్ళు ఖచ్చితంగా మనకు చేసి పెడతారు అని గట్టి నమ్మకము. ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఈ విషయాన్ని. ఓన్లీ ప్రతిపక్షాలు మాత్రమే బురద జల్లుతున్న విషయం ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏమైంది? ఎందుకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనంగానే మీ గుండెల్లో ఎందుకు గుబులవుతుంది? అదొక సంశయంగా మారింది. ఎందుకంటే ఎవరండి యూజ్ చేసేది? బస్సును ఎవరు యూజ్ చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వెనుకబడిన తరగతులు మాత్రమే బస్సును యూజ్ చేస్తాయి. మ్యాక్సిమం మధ్యతరగతి, ఆ పై తరగతులన్నీ ఎవరికి వాళ్ళకు ఈ కాలంలో 40,000 50,000 జీతం ఉంటే కార్లు వచ్చేస్తున్నాయి వాళ్ళకు, ఖచ్చితంగా కార్లోనే వెళ్తారు. 20,000 జీతము 10,000 జీతముకి పనిచేసే వాళ్ళు ఉన్నారు మహిళలు ఇక్కడ. వాళ్లకు కార్లు ఉండవు, బైకులు ఉండవు. అలాంటప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ పరిస్థితిని ఆలోచించి ప్రభుత్వం వాళ్ళకి పెద్దపీటేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటే ప్రతిపక్షాలకు ఎందుకు బాధ? అసలు మహిళలు అనేది వాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి బయటకు వస్తుంటారు. ఆ ప్రాబ్లమ్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటే వాళ్ళకి ఎంత మిగిలినట్టండి? ఇదివరకు ట్రావెలింగ్కి ఎంత ఇబ్బంది పడేది. అసలు పోయే వాళ్ళు ఎట్లయినా క్యాబ్లో వెళ్తారు, వెళ్ళేవాళ్ళు ఎట్లయినా ఆటోలో వెళ్తారు. వెళ్ళలేని పరిస్థితి ఉంటేనే కదా మనకు బస్సు అవసరము. అలాంటి బస్సును కూడా మీరు ఆ బస్సు ప్రయాణాన్ని కూడా భూతద్దంలో పెట్టి దాన్ని కూడా ఒక విపత్తుగా క్రియేట్ చేసి మీరు చెప్తున్నారంటే తెలంగాణ డెవలప్ అవ్వడము మీరు ఎంత జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు అనడానికి ఒక నిదర్శనంగా మారుతుంది. దయచేసి ఇలాంటి కుచిల బుద్ధిని మాత్రం చూయించకండి. తెలంగాణ డెవలప్ అవుతుంది, ఇప్పుడే ముందుకు వస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పథకాల్ని ప్రవేశపెట్టింది. ఎనుమల రేవంత్ రెడ్డి అన్న గారు ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటున్నారు, ప్రజల కోసం తిరుగుతున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. 24 గంటల్లో 18 గంటలు పనిచేసే ఒక వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా అయ్యాడు ఈరోజు. ఖచ్చితంగా వీళ్ళందరి సారథ్యంలో, మంత్రిమండలి సారథ్యంలో కూడా మనకు మంచి రోజులు ఉన్నాయి ముందట. వీటన్నిటిని మీరు ఏదో చెడగొట్టి మళ్ళీ ప్రజల్ని నరకానికి మార్గం చూపించకండి దయచేసి. డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. మీలాగా భూ స్కాములు లేవు, మీలాగా ప్రాజెక్టు స్కాములు లేవు, మీలాగా లిక్కర్ స్కాములు లేవు. కాబట్టి ఖచ్చితంగా సస్యశ్యామలం వైపు పరుగులు తీస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దయచేసి చేతులు జోడించి అర్థిస్తున్నాను. కానీ బురద జల్లే ప్రయత్నాలు మాత్రం చేయకండి.